హలో అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా ఇంకా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో అయితే నా ఇంటి పనులు, అలానే నేను పొలం వెళ్తే నా ఇంటి పనులన్నీ ఏ విధంగా మేనేజ్ చేస్తాను అన్నది ఈ వీడియోలో మీకు చూపిద్దాము అనుకుంటున్నాను. అంటే ఎవ్రీడే నార్మల్గానే ఉంటుంది నా డైలీ రొటీన్ అన్నది. కాకపోతే ఈరోజు కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. అంటే మన అమ్మ వాళ్ళు చేసుకుంటారు కదా, అదే విధంగా ఉంటుంది నా రొటీన్ అంతా ఈరోజు. అమ్మ వాళ్ళు చేసుకోవడం అంటే అమ్మ వాళ్ళు ఇంటి పని మొత్తము చేసుకుని పొలం వెళ్ళి పొలం పని చేసి వచ్చిన తర్వాత కూడా మళ్ళీ ఇంటి పనులు ఎలా చేసుకుంటారో ఇలా నా వీడియో రూపంలో ఈరోజు మీ అందరికీ చూపిస్తాను. మీ అందరికీ మళ్ళీ పాత రోజులు గుర్తొస్తాయి ఈ వీడియో చూస్తే. పొలం ఎందుకు వెళ్తున్నాము అంటే ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్గా వరి నాట్లు ఉన్నాయి కదా, వాటికైతే ఒక్కసారి ఇంకా అంటే లాస్ట్ అండ్ ఫైనల్గా ఒకసారి మందు కొట్టేసామనుకోండి, ఇంకా అవి కోత కోసేయడమేనంట. ఇంకా వాటితో ఇంకా పని అయితే ఏమీ ఉండదంట. అంటే ఇంకా మందు కొట్టడం అలాంటివి అయితే ఇంకా ఏమీ ఉండవంట. ఇంకా నెక్స్ట్ ఈ ఒక్కసారి మందు కొడితే కోత కోయించేయడమే అని చెప్పారు మా మామయ్య వాళ్ళు. అందుకే లాస్ట్ అండ్ ఫైనల్గా ఈరోజు అయితే మందు కొట్టడానికి వెళ్తున్నాము. అయితే ఈరోజు నా డైలీ రొటీన్ కాకుండా ఈరోజు పొలం వెళ్తే నా రొటీన్ ఎలా ఉంటుంది అనేది ఈ వీడియోలో చూడొచ్చు మీరు అందరూ కూడా. నేనైతే ఈరోజు లేచేసరికి ఫైవ్ థర్టీ అలా అయితే అయ్యింది. ఇంకా లేచేసి బయటకైతే వెళ్ళాను. టైం చూస్తే ఫైవ్ థర్టీ అయింది కదా. ఇంకా భజన అంటే అయ్యప్ప స్వామి మాలలు వేసుకున్నారు కదా వాళ్ళైతే ఇంకా భజనలు అవంతా చేస్తున్నారు. ఇంకా చీకట్లో అంటే చీకట్లో అయినా కూడా ధైర్యంగా అయితే పని చేసుకోగలిగాను. భజనలు అవంతా వినిపిస్తున్నాయి కదా, కానీ చుట్టూ అంతా చీకటిగా ఉంది. ఇంకా కొద్దిగా ఇంకా అంటే ఫస్ట్ లేవగానే వంటగదిలోనే ముందు పనులు అయితే స్టార్ట్ చేశాను. ఇంకా పిల్లల కోసం అయితే ఇడ్లీ వేసేస్తున్నాను. అంటే మళ్ళీ మేము పొలం వెళ్ళిపోతాం కదా, ఇంకా మళ్ళీ టిఫిన్ అయితే పిల్లలకి ఏమీ ఉండదని అయితే ఇంకా ముందు రోజు ఇడ్లీకి అయితే పప్పు రుబ్బుకున్నాను. ఇంకా ఆ టిఫిన్ అయితే నేను ఇడ్లీకి అయితే పెట్టేస్తున్నాను. ఒక పక్క అయితే వాటర్ మరిగిస్తున్నాను. ఇడ్లీలో ఒక టిప్ ఏంటంటే మనకి ఇడ్లీ వాటర్ ఉంటాయి కదా, అవైతే ముందు బాయిల్ చేసే అంటే వేడి చేసేసుకుని వేడిగా అంటే కొంచెం కాగిన తర్వాత మనం ఇడ్లీ కనుక పెట్టామనుకోండి చాలా చక్కగా ఉడుకుతాయి ఇడ్లీ అన్నవి. ఒక ఇంటి ఇల్లాలుగా నేను ఎలా నడుచుకుంటానో మీ అందరికీ ఇప్పుడు చూపిస్తాను. అంటే నేను నా ఇంటి పనులు కానివ్వండి, పిల్లల్ని కానివ్వండి, అలానే మా హస్బెండ్ని కానివ్వండి, అత్తయ్య మామయ్య వాళ్ళని, అలాగే పొలం వెళ్ళినప్పుడు నా రొటీన్ ఎలా ఉంటుంది, ఇవన్నీ మీతో వీడియోస్ అయితే షేర్ చేసుకుంటున్నాను కదా. నేను అన్నిటిల్లో కూడా సక్సెస్ అయ్యాను అనుకుంటున్నాను. అంటే ఒక తల్లిగా కానివ్వండి, ఒక భార్యగా, ఒక కోడలిగా అన్నిటిల్లో కూడా సక్సెస్ అయ్యాను అనుకుంటున్నాను.
మంచిదైనా చెడ్డదైనా సరే నా ప్రయత్నం అంటే నా వంతు ప్రయత్నం నేనైతే చేస్తూనే ఉంటాను ఏదో ఒకటి. అంటే మా ఇంట్లో వాళ్ళకి హెల్ప్ చేయడం కానివ్వండి, అలానే పిల్లల్ని చూసుకోవడం కానివ్వండి, అన్నిట్లో కూడా నా వంతు ప్రయత్నం నేను చూస్తూనే చేస్తూనే ఉంటాను. అంటే నా ఏజ్ చాలా చిన్నది. మీరు ఇప్పుడు నన్ను అంటే నేను ఏ సంవత్సరంలో పుట్టానో మీకు చెప్తాను. రెండు వేల ఆరులో పుట్టాను. అయినప్పటికీ నేను నా పనులన్నీ కూడా ఏ విధంగా చేసుకుంటానో నా డైలీ వ్లాగ్స్ చూస్తే మీకు అర్థమవుతుంది నాకు తెలిసి. ఇంత చిన్న వయసులో కూడా నేను అన్నీ అర్థం చేసుకుని పనులు చేసుకుంటాను ఈజీగా. అందరూ అంటూ ఉంటారు కదా, ఇంటిని చూసి ఇల్లాలని చూడాలి అని అయితే, అంటే ఇల్లు బాగుంటే ఇల్లాలని చూడాల్సిన పని లేదు అన్నట్టుగా ఆ మాట అంటారు పెద్దవాళ్ళు. సేమ్ అలాగే ఫాలో అవుతాను. నా ఇంటిని చూసి నేను తర్వాత నన్ను చూడండి అన్నట్లుగా ఉంటాను. అంటే మా చుట్టుపక్కల ఎవరినైనా అడగండి, పలానా వాళ్ళ కోడలు అవ్వండి అవనివ్వండి, పలానా వాళ్ళ భార్య అవనివ్వండి, ఈ ఈ పిల్ల ఎలా ఉంటుంది అని అడిగితే ఎవరైనా సరే నా గురించి మంచిగా చెప్తారు అని అయితే నేను అనుకుంటున్నాను. నా ఏజ్ చిన్నదైనా సరే అత్తమామల్ని గౌరవి గౌరవించడం కానివ్వండి, అలానే మన భర్తని మంచిగా చూసుకోవడం కానివ్వండి, ఇంత చిన్న ఏజ్లోనే ఇద్దరు పిల్లల్ని ఇంకా సాకడం కానివ్వండి, అంతా కూడా నేను చాలా బాగా చూసుకుంటాను. అంటే మనది చిన్న ఏజ్ కదా, ఇవన్నీ మనకి రావు, ఇవన్నీ మనకి తెలియదు అనుకున్నా కూడా నేను అనుకోను. ఎందుకు అంటే ఇదంతా మన పని, ఇది మనమే చేసుకోవాలి. మనం కాకపోతే ఇంకా మన పిల్లల్ని మన భర్తని ఎవరు చూసుకుంటారు అన్నట్టుగా అయితే మనం చూసుకోవాలి ఎవరినైనా సరే. ప్రతి ఆడపిల్ల కూడా జీవితంలో ఏదో ఒకటి సాధించాలి అంటే ఏవేవో ఉద్యోగాలు చేయాల్సి చేయాల్సిన అవసరం లేదు, లక్షలు లక్షలు సంపాదించాల్సిన అవసరం లేదు. మనం అసలు రూపాయి సంపాదించకపోయినా పర్వాలేదు, కానీ మన ఫ్యామిలీని బాగా చూసుకోవాలన్నదే నా గోల్. అంటే మన పిల్లల్ని కానివ్వండి, మన భర్తని, మన అత్తమామల్ని, అందరినీ, ఎవ్రీవన్, అంటే మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళని కూడా బాగా చూసుకోవాలని అయితే నా ఒపీనియన్. అంటే చుట్టుపక్కల వాళ్ళని చూసుకోవాలి అంటున్నాను కదా, అంటే చుట్టుపక్కల వాళ్ళకి అన్నీ పెట్టేసి అంతా ఓ ఎక్కువగా వెళ్ళేసి మాట్లాడడం అలా కాదండి. ఏదో పలకరించినప్పుడైనా సరే మంచిగా మాట్లాడడము, అలానే మనం వాళ్ళతో ఒక మాట మాట్లాడడం, మనం వాళ్ళు వాళ్ళు మనతో మాట్లాడినప్పుడు మంచిగా మాట్లాడడం, ఇలాంటివి అయితే చేస్తూ ఉండాలి. ఎందుకంటే మరీ దూరంగా ఉండకుండా చక్కగా అందరితో కలివిడిగా ఉండటానికి ట్రై చేయాలి. ఇంకా నేనైతే వంటగదిలో ఇడ్లీని అయితే పెట్టేసేసి ఇంకా దానిలోనే రెండు కోడిగుడ్లను కూడా ఉడికి ఉడికిపోతాయనైతే ఇంకా దానిలో ఇంకొక ప్లేట్ అయితే ఎక్స్ట్రా పెట్టేసి ఇడ్లీకి అయితే పెట్టేసేసి బయటకు వచ్చేసి ఇంకా వాకిలైతే ఊడ్చుకుంటున్నాను. సిటీలో ఉన్న వాళ్ళకి అలానే విలేజ్లో ఉన్న వాళ్ళకి చాలా తేడా ఉంటుంది. ఎందుకంటే సిటీలో ఉన్న వాళ్ళైతే చూడండి మామూలుగా మార్నింగ్ ఎప్పుడో సిక్స్కి అలా అయితే లేస్తారు. లేచేసి చక్కగా ఊడ్చేసుకుని ఒక రెండు బండలు మూడు బండల మీద అలా తుడిచేసి ఇంకా ముగ్గు పెట్టేసుకుంటారు ఏదో చాక్ పీస్తో అలా అయితే. ఇప్పుడు మనకైతే అంటే మన పల్లెటూరులో అయితే చాలా డిఫరెంట్గా ఉంటుంది మనకి వాళ్ళకి. అంటే ఇదిగో చూడండి, నాకు ఇది దాదాపు మొత్తం ఇల్లు బయట మొత్తం ఊడ్చుకొచ్చేసరికి చాలా టైం పట్టేసిద్ది. ఇదొక్కటే నాకు చాలా టైం పట్టేసిద్ది పనుల్లో. ఇంక ఇది అంటే ఉదయం లేవగానే మనం ఈ పనులన్నీ కూడా చేసుకోవాలి కదా. ప్రతి ఆడపిల్ల కూడా ఇంటి ముందు మనం శుభ్రం చేసుకుంటే చాలా మంచిది కదా.
ఉదయాన్నే లేచిన వెంటనే నేనైతే బ్రష్ చేసేసి ఇంకా కొద్దిగా మొఖానైతే బొట్టు పెట్టుకుని తర్వాత అయితే పనులనైతే స్టార్ట్ చేస్తాను. ముందు ఇల్లు ఊడ్చేసి ఇంటి ముందు నీళ్లు చల్లేసేసి చక్కగా ముగ్గు పెట్టుకుంటే మన ఇంటి ముందు మనం పూజ చేసుకున్నా చేసుకోకపోయినా కూడా లక్ష్మీదేవి వస్తుందంట. ఇంకా నేనైతే ఇంకా మొత్తము బయట మొత్తము ఊడ్చేసాను కదా, ఊడ్చేసిన తర్వాత ఇలా నీళ్ళు అయితే చల్లేసుకున్నాను. ఇప్పుడు ఈ ఫ్లోరింగ్ లాగాం కదా, ఇదంతా కూడా ఎందుకో తెలియదు కానీ చాలా టైం పట్టేస్తుంది ఈ ఫ్లోరింగ్ లాగిన దగ్గర నుండి. అది వరకు అయితే ఎక్కువగా ఓడవాల్సిన పని ఉండేది కాదు. అలానే ఊడ్చే సంగతి దేవుడెరుగు కానివ్వండి, ఇదిగోండి ఇలా కడగాల్సి వస్తుంది. మరీ మట్టి ఇసుక అంతా కూడా వచ్చేస్తుంది, ఎందుకు వస్తుందో తెలియదు కానీ బాగా మట్టి మట్టిగా ఉంటుంది. ఇంక ఎంత కడిగినా కూడా అసలు పోయినట్టుగానే ఉండట్లేదు. ఇంకా అలాగే చాలాసార్లు ఊడవాల్సి వస్తుంది, ఊడ్చి ముగ్గు పెట్టుకోవాల్సి వస్తుంది. అంటే నీళ్ళు మొత్తము ఆరను కూడా ఆరడం లేదు, ఇంకా అలాగని అలా నీళ్ళు ఉంచేసిన తర్వాత ముగ్గు వేయడం కూడా కుదరడం లేదు. ఈరోజు ఉదయం నుండి అయితే అసలు ఖాళీ లేదు, ఎందుకంటే ఇంకా పొలం వెళ్ళాలి అన్న హడావిడిలోనే పనులన్నీ కూడా చేసుకుంటున్నాను కదా. చాలా అంటే చాలా పనులు ఉన్నాయి. ఇంకా వాటన్నిటిని కూడా ఇలా ఈ విధంగా ఈజీగా అంటే వెంట వెంటనే పనులైతే చేసుకుంటున్నాను. ముందు వాకిలు ఊడ్చేసి అంటే ఇడ్లీ పెట్టేసి వాకిలు ఊడ్చినంతసేపు చీకటిగానే ఉంది కదా, ఇంకా నీళ్లు చల్లేటప్పటి నుండి కొద్దిగా తెల్లవారుతూ వస్తుంది. ఇంకా విలేజ్ వాతావరణం అంటే ఇదే కదా, చాలా బాగుంటుంది అసలు చూడడానికి. ఇప్పుడు మీరు వీడియోలో చూస్తేనే ఇలా ఉంటుందంటే రియల్గా చూస్తే ఎంత బాగుంటుందో. ఇంకా నేను గిన్నెలు కడుగుదాము అనుకునే టైంకి ఇంకా పూర్తిగా తెల్లారిపోయింది, అంటే సిక్స్ అలా అయిపోయింది టైం వచ్చేసి. గిన్నెలు కూడా ఎక్కువగా అయితే ఏమీ లేవు, ఇంకా తక్కువే ఉన్నాయి కదా అని అయితే నిదానంగా కడిగేసుకుంటున్నాను, అంత ఎక్కువ ఏం లేవు కదా. ఇంకా పొలం వెళ్ళాలి అని అయితే చెప్పాను కదా, ఇంకా దానికోసమే ఇవన్నీ పనులు ముందు చేసేసుకుంటున్నాను. లేదంటే మామూలుగా ఫస్ట్ వంట చేసేసేదాన్ని. ఇంకా ఈరోజైతే పొలం వెళ్ళేసి వచ్చిన తర్వాత వంట చేద్దాము అని అయితే ముందు ఇలా ఇంటి పనులు మొత్తము కూడా ఒకదాని వెంట ఒకటి చేసుకుంటూ వస్తున్నాను. మన ఇంట్లో మన ఫ్యామిలీ స్ట్రాంగ్గా ఉండాలి అంటే మన ఇంటి ఆడవాళ్ళం ముందు స్ట్రాంగ్గా ఉండాలి నా ఉద్దేశంలో. ఎందుకంటే మనం బాగుంటేనే కదా మన ఇంట్లో అన్నీ కూడా మనం ఈజీగా చేసుకోవచ్చు. అంటే మనకి హెల్త్ బాగున్నా బాగోకపోయినా అంద అంటే వేరే వాళ్ళకి హెల్త్ బాగున్నా అంటే మన ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ ఉంటారు కదా, వాళ్ళకి హెల్త్ బాగున్నా బాగోకపోయినా మనం చేసి పెడతాము. అదే మనకి కనుక ఏమైనా అయితే ఎవరు చేసి పెట్టే వాళ్ళు ఉండరు కదా. అందుకే మనం ఫస్ట్ స్ట్రాంగ్గా ఉండటానికి ట్రై చేసి చక్కగా తర్వాత వాళ్ళని చూసుకోవాలి. మనం అంటే ఒక స్ట్రాంగ్ పిల్లర్ లాగా ఉంటే మన ఫ్యామిలీకి మనం ఎప్పుడూ తోడుగా ఉంటే మన ఫ్యామిలీ కూడా అంతే ఆనందంగా ఉంటుంది. రోజు నా పని విధానం ఒకలాగా ఉంటుంది, కానీ ఈరోజు చాలా డిఫరెంట్గా ఉంది. అంటే ఉదయాన్నే ఇలా పనులన్నీ చేసుకుని పొలం పనికి వెళ్ళడం కొత్తగా అనిపించింది. ఎందుకంటే నేను ఎప్పుడూ ఇలా చేయను కదా, నార్మల్గా నా పనులు ఏదో నేను చేసుకోవడం, ఇంకా అలా పనులు మధ్యాహ్నానికి ఖాళీగా ఉండిపోతాను కదా. కానీ ఈరోజు మొత్తము కూడా అసలు ఖాళీ లేదు, ఇంకా ఏవో ఒక పనులు చేసుకుంటూనే ఉన్నాను. నాకైతే ఇలా పని చేసుకోవడం కొద్దిగా క అంటే కష్టంగా అలానే కొంచెం కొత్తగా ఉంది కదా. కానీ మా అమ్మ అయితే ఎవ్రీడే ఇలాగే చేసుకుంటుంది. ప్రతిరోజు కూడా ఇలా ఇంటి పనులన్నీ చేసుకుని ఇంకా మా ఇంట్లో వాళ్ళందరినీ అంటే మా అమ్మ అందరినీ ఇంట్లో మేము అందరం ఉంటాం కదా, మమ్మల్ని అందరినీ కూడా అందరినీ అంటే టిఫిన్లు వేయడం కానివ్వండి, అందరికీ భోజనం వండడం అన్నీ చేసేసి ఇంకా మా అమ్మ అయితే రోజు పనికి వెళ్తుంది. ఎవ్రీడే ఏదో ఒక పనికి వెళ్తూనే ఉంటుంది. వాళ్ళకైతే దండేసి దండం పెట్టొచ్చు, ఎందుకంటే అంత పని చేసినా కూడా అసలు అలుపు లేనట్టుగా మళ్ళీ వేరే పనులైనా సరే ఈజీగా చేసుకుంటారు. కానీ నాకైతే అలా అంటే ఇప్పుడు ఈరోజు కొంచెం కొత్తగా అనిపించింది. మనం కూడా ఏదో ఒక పనిలో దిగితే కానీ మనకి అది తెలీదు. నేను కూడా ఒకటి అనుకుంటున్నాను, ఏంటంటే మనకి కూడా ఒక పని అంటూ ఉండాలి. అంటే ఇప్పుడు ఈరోజు పొలం వెళ్ళాలి అనేసి శ్రద్ధగా లేచాను కదా, ఇంకా రోజు కూడా ఇలాగే ఏదో ఒక పనులు ఉంటే కనుక మనం చాలా శ్రద్ధగా ఉంటాము. ఇదనే కాకుండా ఏదో ఒకటి ఒక వర్క్ అన్నది మనకి కూడా ఉండాలి. ఇంటి పనులు చేసే వాళ్ళకి వర్క్ ఉండదని అయితే చెప్పను, ఎందుకంటే ప్రస్తుతం నాకు చిన్నపిల్లలు కదా, ఇంకా వాళ్ళతో అయితే అసలు టైం సెట్ అవ్వదు. ఇంక ఇప్పుడు మేము పొలం వెళ్ళడానికి కూడా అత్తయ్య వాళ్ళ దగ్గర పిల్లల్ని అయితే వదిలిపెట్టేసి వెళ్తున్నాను. నేను పొలం వెళ్ళాలంటే ఇంకా మా అత్తయ్యకి కొంచెం కష్టాలే అని చెప్పాలి, ఎందుకంటే ఇంకా పిల్లల్ని ఇద్దరిని కూడా అత్తయ్య మేనేజ్ చేస్తూ ఉండాలి కదా. ఒక పక్కేమో వేడి నీళ్ళు పెట్టాను, ఒక పక్కేమో ఇడ్లీ పెట్టాను. ఇంకా ఇడ్లీ అయితే ఉడికిపోయింది, స్టవ్ ఆఫ్ చేసేసాను. వేడి నీళ్ళు అయితే కూడా ఇంకా గాగిపోయాయి. ఇంకా వేడి నీళ్ళు అయితే ఒక గ్లాస్లోకి పోసేసుకుని తాగుదామని అయితే ఇంకా పక్కన పెట్టుకుంటున్నాను. ఇంకా ఇప్పుడు వేడి నీళ్ళు తాగిన అంటే ఈరోజు జీలకర్ర నీళ్ళు అయితే పెట్టుకోలేదు, ఎందుకంటే జీలకర్ర నీళ్ళు చల్లారడానికి అయితే కొద్దిగా టైం పడుతుంది. అందుకే ఇంకా ఇలా గోరువెచ్చని నీళ్ళు అయితే పెట్టుకుని ఇంకా ఈ గోరువెచ్చని నీళ్ళు అయితే తాగేసాను. ఇంకా తర్వాత ఇంకా ముగ్గు వేద్దాం అనేసి అయితే ముగ్గు వే వేసుకుంటున్నాను. ఫాస్ట్ ఫాస్ట్గా పనులన్నీ కూడా ఈరోజు చాలా ఫాస్ట్గా చేశాను. ఉదయం నుండి అసలు ఖాళీ లేదు. ఇంకా లేచిన దగ్గర నుండి పిల్లలు అంటే పనులు చేస్తూనే ఉన్నాను కదా, ఇంకా మా పిల్లలు కూడా లేవలేదు. ఇంకా వాళ్ళు లేచేలోపు మేము వెళ్ళిపోవాలి అని అయితే ఫాస్ట్ ఫాస్ట్గా పని చేసుకుంటున్నాను. ఎందుకంటే మళ్ళీ మా పిల్లలు లేచేసరికి పనులన్నీ కూడా కంప్లీట్ చేసేసుకుని మేము వెళ్ళిపోవాలి అని అయితే ఇలా పనులన్నీ కూడా ఫాస్ట్గా చేసేసుకుంటున్నాను. ఇలా పొలం వెళ్ళాలి అన్నదే ఒక టెన్షన్ కాకుండా మళ్ళీ పిల్లలతో ఒక టెన్షన్ అన్నట్టు. ఎందుకంటే మళ్ళీ పిల్లలు లేచారనుకోండి వెంబడి పడతారు, ఇంకా వాళ్ళు కనుక వెంబడి పడ్డారంటే అస్సలు వదిలించలేము. ఇంకా మా పిల్లలు కొద్దిగా బళ్ళకి కొద్దిగా అలవాటు, అంటే బండి బండి మోత వింటే చాలు కొద్దిగా ఎక్కేయడానికి ట్రై చేస్తారు. అంటే ఎప్పుడు మా వాళ్ళు తిరుగుతూనే ఉంటారు బళ్ళ మీద. ఇంకా దానివల్ల పిల్లలకైతే కొద్దిగా బండి అలవాటు ఎక్కువగానే ఉంది. దానివల్ల ఇంకా మళ్ళీ వాళ్ళనైతే ఆపలేమనేసి ఫాస్ట్గా పని చేసుకుంటున్నాను. ఇంకా ఈరోజైతే ఇలా సింపుల్గా ముగ్గు అయితే పెట్టుకుంటున్నాను. ఇక్కడ ముగ్గు వేసేసిన తర్వాత టిఫిన్ అయితే వేసేసుకుని, ఇంకా అంటే టిఫిన్ వేసాను కదా ఇడ్లీ, ఇడ్లీ కూడా తినేసేసి ఇంకా మేమైతే ఫాస్ట్గా బయలుదేరేసేసాము. ఎప్పుడో ఒకసారి వెళ్తాను కదా పొలము, ఇంకా ఖచ్చితంగా వీడియో తీసుకోవాలనిపించింది. అలానే చాలా ఎనర్జీగా ఉంటాను, ఎందుకంటే ఎప్పుడో ఒకసారి వెళ్తాం కదా, చాలా యాక్టివ్గా ఉంటాను. అందుకేనేమో అంటే ఎప్పుడైనా ఒకసారే కదా వెళ్ళేది, మనం ఏదో అంటే మనం రోజు ఏం పని చేయం కదా, వెళ్ళిన ఒక్కసారైనా సరే కొద్దిగా బాగా పని చేయాలి అన్నట్టుగా చాలా యాక్టివ్గా ఉంటాను. కానీ నేను ఏమైనా తినకోకుండా వెళ్ళాను అనుకోండి నాకు నీరసం లాగా అనిపిస్తుంది. అందుకే ఏదో ఒకటి ఖచ్చితంగా తినేసి వెళ్తాను. ఇంకా మాకు పొలం దగ్గరికి వెళ్ళాలంటే కొద్దిగా దూరం ఉంటుంది, నడుచుకుంటూ వెళ్ళాలి. ఇంకా అక్కడ దాకా వెళ్ళేసరికి మరీ నీరసం వచ్చేస్తుంది. అందుకే ముందు పొలం వెళ్ళినప్పుడల్లా సరే ఏదో ఒకటి అన్నమైనా సరే చద్దన్నం ఉంటుంది కదా అదైనా సరే తినేసేసి వెళ్తాను.
అలా ఏదో ఒకటి తిన్నామనుకోండి కొద్దిగా నీరసంగా అనిపించదు. అదే ఏమీ తినకుండా వెళ్ళామనుకోండి అక్కడ బిందె లేపి నీళ్ళు పోయాలి కదా ట్యాంక్లోకి, మందు ట్యాంక్లోకి. ఇంకా దానిలో నీళ్ళు పోయాలంటే తల ప్రాణం తోక్కొచ్చేసిద్ది. అందుకే ఎవ్రీ టైం ఎప్పుడు వెళ్ళినా సరే ఏదో ఒకటి కడుపులో అలా వేసుకుని వెళ్తాను. ఇంకా ఈరోజైతే ఇడ్లీ తినేసేసాను, ప్రశాంతంగా అనిపించింది. అసలు ఆకలి కూడా వేయలేదు. ఇడ్లీ తిన్నాను కదా, అసలు ఆకలి వేసిద్ది అని అంటారు కదా ఇడ్లీ తిన్న వెంటనే. ఇంకా ఈరోజు అలా ఏమీ అనిపించలేదు, అసలు ఆకలే అనిపించలేదు. ఇంకా ఇడ్లీ అయితే ప్రశాంతంగా తిన్నాను, చాలా బాగుంది ఈరోజు ఇడ్లీ కూడా. ఇంటినైతే నేను ఈ విధంగా శుభ్రంగా పెట్టుకుంటానండి. ఎవ్రీడే ఇలాగే చేసుకుంటాను నా పనులన్నీ కూడా. అంటే మీరు నా రొటీన్లో చూడొచ్చు, ఒక్కొక్కసారి బట్టలు ఒకటి లేట్ చేస్తాను కానీ మిగతా పనులన్నీ కూడా చాలా త్వరగా కంప్లీట్ చేసుకుంటూ ఉంటాను. ఉదయాన్నే లేవగానే ఇంటి ముందు ముగ్గు పెట్టుకోవడం మాత్రం అస్సలు మర్చిపోను. ఎంత కష్టంగా ఉన్నా సరే, అంటే మొత్తం ఊడవడానికి కొద్దిగా కష్టంగా ఉంటుంది అని చెప్పాను కదా, ఎంత కష్టంగా ఉన్నా సరే నా పనులన్నీ కూడా ఒక ఇంటి ఇల్లాలిగా అయితే ఈ విధంగా చేసుకుంటాను. ఇక్కడ ఇంకా మేమైతే పొలం వెళ్ళడానికైతే స్టార్ట్ అయిపోయాము. నేను మా వారైతే ఒక బండి మీద వెళ్ళాము. అలానే మా మామయ్య మా మరిది గారు అయితే ఇంకొక బండి మీద అయితే వెళ్ళారు. వాళ్ళు మాకన్నా ముందు వెళ్ళిపోయారు. ఇంకా మేమైతే వాళ్ళ వెనకాలైతే వెళ్ళాము. ఇంకా మేమైతే ఒక బిందె తీసుకుని వెళ్ళాము. ఇంకా మిగతావన్నీ వాళ్ళే తీసుకువెళ్ళారు. మాకు పొలం వెళ్ళడానికి కొద్దిగా దూరం ఉంటుంది అని చెప్పాను కదా, ఆ గట్టు మీద ఏదో ఒకటి తింటూ వెళ్ళడం అంటే నాకు చాలా ఇష్టము. అందుకే నేనైతే సీతాఫలం అయితే తీసుకువెళ్ళాను వెంట. ఇంకా ఆ సీతాఫలాన్ని గట్టు మీద తింటూ వెళ్ళాను. ఇంకా ఇక్కడ చూడండి, మొన్న గాలి వాన ఉంది కదా, ఆ గాలి వానకైతే ఇగోండి కోత మొత్తము కూడా, అంటే నారు నాటు అంటారు కదా, అది మొత్తము కూడా వరి చేను మొత్తము పడిపోయింది. చూడండి ఎలా పడిపోయిందో, అసలు ఆ రైతుకి ఎంత కష్టంగా ఉంటుందో నాకు తెలిసి. సూర్యోదయం అయితే చాలా బాగుంది అసలు. నేనైతే అక్కడ రెండు పిక్స్ అయితే దిగాను, అంటే తమ్నేల్కి యూజ్ చేసుకోవచ్చు అని చెప్పేసి. ఇక మీకు చూపిస్తున్నాను కదా ఈ మందు ట్యాంకీ వచ్చేసి, దీంతోనే ఇప్పుడు మేము మందు కొట్టేది. ఇంకా ఇక్కడ మందు కొట్టడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా మందు కొట్టే వీడియోస్ అయితే ఏమీ తీయడానికి కుదరలేదు. ఇంకా అప్పుడు అంతా కూడా పని టెన్షన్ అదంతా ఉంటుంది కదా. ఈరోజు అదే కాకుండా కొద్దిగా హడావిడిగా అయిపోయిందిలేండి పని మొత్తము కూడా. అంటే చాలా ఎక్కువగా ఎండగా అనిపించేసింది. ఇంకా వీడియోస్ అయితే అక్కడ ఏమీ తీయలేదు, కుదరలేదు. ఇంకా నా దగ్గర ఫోన్ కూడా లేదు, మా వారి ఫోన్ అయితే తీసుకువెళ్ళాము. ఇంకా మా వారి ఫోన్ అయితే మొత్తము ప్యాంట్ మొత్తము తడిసిపోయింది. ఇంకా ఫోన్ ఫోన్ ఇవ్వమన్నా కూడా ఏమైనా అంటారేమో అనేసి ఇంకా అప్పుడు వాళ్ళు మందు కొట్టిన హడావిడిలో ఉన్నారు కదా, అంటే ఆ టెన్షన్ ఆ దాంట్లో ఉంటారు కదా, వాళ్ళకి అలసిపోయినట్టుగా ఉంటుంది కదా, ఇంకా ఏమైనా చిరాకు పడతారేమో అనేసి నేనైతే అడగలేదు. ఇంకా వచ్చేటప్పుడు మాత్రం ఫోన్ తీసుకుని కొన్ని వీడియోస్ అయితే షూట్ చేశాను. ఇక్కడైతే భలే ఉంటుంది. మా పొలం దగ్గరికి వెళ్ళేటప్పుడు ఇలా పట్టెల మీద నుంచి వెళ్ళాలి. పొలం నుండి వచ్చేటప్పుడు కూడా వ్యూ అయితే చాలా బాగుంది. అప్పుడు కూడా టైం వచ్చేసి టెన్ అలా అవుతుంది అంతే. ఇంకా ఇంటికి వచ్చేసిన తర్వాత ఇంకా బట్టలు అవి ఉతికేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇక్కడ మీరు చూడొచ్చు, బట్టలు అయితే పక్కన ఉన్నాయి కదా, బట్టలు ఉతికేసి పక్కన పెట్టేసేసుకున్నాను. నేను ఇంకా నేను కూడా ఫ్రెష్ అయిపోయిన తర్వాత మాకు ఒక ఖాళీ స్థలం ఉందని చెప్పాను కదా, అంటే తోటలాగా ఉంటుంది కదా, దానిలో అయితే కొబ్బరి చెట్టు అయితే ఉంది. ఇంకా దానిలో కొబ్బరి చెట్టు ఇప్పుడు అందరూ స్వామి మాల స్వామి మాలలు వేసుకున్నారు కదా, ఇంకా వాళ్ళైతే కొంతమంది మాకు కాయలు కావాలని అయితే అడిగారు. ఇంకా ఈ కాయలన్నీ కూడా అమ్మేశాము మేము. ఇంకా అప్పుడు ఆ టైంకి వాళ్ళు కోపించుకోవడానికి వచ్చారు. ఇంకా మనం ఉండాలి కదా అనేసి మా అత్తయ్య వాళ్ళు అయితే లేరు. ఇంకా లేకపోయేసరికి నేనే వెళ్ళి ఆ కాయలన్నీ కూడా కోపించాను. ఈ కాయలన్నీ కూడా ఈ చెట్టువే. ఇంకా ఇవన్నీ కోపిచ్చేసి వాళ్ళకైతే లెక్క చెప్పేసేసి అక్కడ నుండి నేను ఇంకా వచ్చేసి మిగతా పనులు అయితే చేసుకుంటూ ఉన్నాను. ఇంకా మళ్ళీ వచ్చేసిన తర్వాత కొంచెంసేపు రెస్ట్ తీసుకుందాము అనుకున్నాను. కానీ మా పిల్లోడైతే అంటే బుడ్డోడు పడుకున్నాడు, చిన్న బాబు. పెద్ద బాబు అయితే అంగన్వాడీకి అయితే వెళ్ళిపోయాడు. ఇంకా వెళ్ళిపోయిన తర్వాత నేనైతే మళ్ళీ నెక్స్ట్ పనులు అయితే స్టార్ట్ చేసేసాను. వాడు పడుకున్న టైంలోనే మనం పనులన్నీ కూడా చేసేసుకోవాలి కదా. అది కాకుండా ఈరోజు కొద్దిగా ఎక్కువ గిన్నెలు ఉన్నాయి. అంటే పొద్దునవి కొన్ని కడిగేశాను కదా, ఇంకా ఇడ్లీ తిన్నవి అవన్నీ ఉన్నాయి. మళ్ళీ ఇంకా వంట చేసినవి అవన్నీ ఉన్నాయి. ఇంకా వాటన్నిటికీ తోడుగా సరుకులు అయితే మొత్తము కూడా నిండుగా నిండుగా ఉన్నాయని అయితే మొత్తము గిన్నెలు అంటే అవి డబ్బాలు ఉన్నాయి కదా ప్లాస్టిక్వి, అవన్నీ కూడా బయట పెట్టేసేసుకున్నాను. ఇంకా ఎవ్రీ టైం సరుకులు అయిపోయినప్పుడల్లా ఇంకా ప్రతిసారి కూడా ఇలా గిన్నెలు అంటే సారీ డబ్బాలన్నీ ఉంటాయి కదా ప్లాస్టిక్ డబ్బాలు. ఇంకా మాది పూరీలు కదా, మీ అందరికీ తెలిసిన విషయమే కదా. నేను సరుకులు తెచ్చుకున్న ప్రతిసారి కూడా ఇలా డబ్బాల్లోనే స్టోర్ చేసుకుంటూ ఉంటాను. అంటే ప్రతిదీ ప్రతి వస్తువు కూడా ఒక్కొక్క దాంట్లో పోసుకోను, ఎందుకంటే మాకు ఎలుకలు అవన్నీ తిరుగుతూ ఉంటాయి కాబట్టి ఇంకా మొత్తము కూడా కొన్ని డబ్బాల్లో అయితే పెట్టేసుకుని పక్కన పెట్టుకుంటాను. కావాల్సినవి మాత్రమే అంటే ఉప్పులు పప్పులు ఉంటాయి కదా, ఇలాంటివి మాత్రమే కొన్ని డబ్బాల్లో అయితే పెట్టుకుంటూ ఉంటాను. మిగతావన్నీ కూడా సబ్బులు అవన్నీ ఉంటాయి కదా, కొన్ని కొన్ని డబ్బాల్లో అయితే పెట్టుకుంటూ ఉంటాను. మీ అందరికీ చూపిస్తాను కదా నేను సరుకులు తెచ్చుకున్న ప్రతిసారి వీడియోస్లో ఎలా సర్దుకుంటాను అన్నది. సరుకులు అయితే ఇంకా మొత్తము అయిపోయాయి, అసలు మొత్తము ఖాళీ అయిపోయింది. ఇంకా డబ్బాలన్నీ కూడా తీసేసి మొత్తము బయట వేసేసుకుని ఇలా నీట్గా క్లీన్ చేసేసుకుంటున్నాను. ఇంకా నాకు అసలు ఇంట్లో ఏం లేకపోయినా ఉండగలుగుతాం, కానీ సరుకులు లేకపోతే మాత్రం అస్సలు ఉండలేము. ఎందుకంటే నాకైతే అదే వాటి మీదే లాగుతూ ఉంటుంది. ఇంక ఏం కావాలన్నా కూడా ఏవో ఒకటి కావాలి కదా. ఇంకా ప్రతి వస్తువు అయిపోయింది. ఇంకా ఈసారి అయితే సరుకులు రాసి తెచ్చుకోవాలి. నెక్స్ట్ వీడియోస్లో చూపిస్తాను సరుకులు తెచ్చుకున్నామా లేదో అన్నది. ఇంకా గిన్నెలు మొత్తము కూడా మిగతావి అలానే ఇప్పుడు చూపించాను కదా, అంటే సరుకులువి అన్నీ కూడా ఇంకా డబ్బాలు ఉన్నాయి కదా ప్లాస్టిక్ డబ్బాలు, అవన్నీ కూడా ఇలా కడిగేసుకుంటున్నాను. పొలం వెళ్ళొచ్చాను కదా, కొద్దిగా రెస్ట్ తీసుకుందాము అనుకున్నాను, కానీ అసలు ఖాళీ లేదు. చెప్తున్నాను కదా ఉదయం నుండి కూడా అస్సలు ఖాళీ లేదు. ఇంకా పనులన్నీ కూడా వెంట వెంటనే చేసుకుంటూ ఉన్నాను. ఇంకా మధ్యలో బట్టలు ఉతికాను, ఇంకా చాలా పనులు చేశాను అనుకోండి. ఇంకా అవన్నీ వీడియోస్ అయితే తీయలేదు. ఇంకా బట్టలు అయితే వెంటనే అంటే నేను ఫ్రెష్ అయిపోయి అంటే రాగానే ఫ్రెష్ అయిపోయిన తర్వాత ఇంకా నేను బట్టలన్నీ కూడా ఉతికేసుకున్నాను. ఉతికేసిన తర్వాత ఇంకా గిన్నెలు అయితే కడగడానికి వచ్చాను. ఇంకా బట్టలు అయితే అక్కడే తోటలో ఆరేసేసాను. నా ఇంటి పనులన్నీ కూడా ఈ విధంగానే ఒక పద్ధతి ప్రకారం అయితే చేసుకుంటాను ప్రతిరోజు కూడా. మీరు నా వీడియోస్లో రెగ్యులర్గా చూడొచ్చు. కాకపోతే ఈరోజు కొద్దిగా డిఫరెంట్గా ఉంది. చెప్పాను కదా పొలం వెళ్ళేసరికి కొద్దిగా పనులన్నీ కూడా ఉదయాన్నే లేచేసి పనులన్నీ కూడా త్వరగా చేసుకోవాల్సి వచ్చింది. అలానే మధ్యాహ్నం పనులు కూడా కొద్దిగా కష్టంగా ఉన్నా సరే ఇష్టంగా చేసుకుంటున్నాను. ప్రతి పని కూడా మన పని అనుకోవాలి. ఇది మనం తర్వాత చేద్దాము అనుకుంటే ఆ పనులన్నీ కూడా మన కోసం ఎప్పుడు వెయిట్ చేస్తూనే ఉంటాయి.
ఎంత అలసిపోయినా సరే పనులన్నవి బద్దకించకుండా ఇలా చేసుకున్నాము అనుకోండి, చాలా ప్రశాంతంగా ఉండొచ్చు. చూడండి, ఇప్పుడు నేను మధ్యాహ్నం టైంలోనే ఈ పనులన్నీ చేసుకుంటున్నాను. అదే అప్పుడు ఖాళీగా ఉండుంటే నేను సాయంత్రం టైంలో కష్టపడాల్సి వచ్చేది. అంటే అందరూ ఎవరొకరు కూర్చున్న టైంలో నేను పని చేసుకుంటూ ఉండాల్సి వచ్చేది. అదే మధ్యాహ్నమే పని చేసేసుకున్నాను కదా, ఇంకా మా పిల్లలతో ఆడుకుంటూ అలానే కొంచెంసేపు అలా సాయంత్రం టైంలో సరదాగా కూర్చున్నట్టుగా ఉంది. లేదనుకోండి మా సాయంత్రం టైంలోనే ఇలా పనులన్నీ కూడా చేసుకుంటూ ఉండాలి. అవి కాకుండా ఎక్కువ గిన్నెలు ఉన్నాయి కదా, మా మా చిన్నోడైతే ఎప్పుడు వచ్చేస్తూ ఉంటాడు నేను గిన్నెలు కడుగుతుంటే, ఇంకా వాడితో కొంచెం భయం. అందుకే వాడు పడుకున్న టైంలోనే ఈ విధంగా అన్నీ కడిగేసుకుంటున్నాను. ఇలా కడుగు కడిగేసుకుంటున్నానో లేదో ఇంకా మా చిన్నోడైతే లేచేశాడు. ఇంకా వాడు లేచిన తర్వాత వాడికి కొంచెం అన్నం అయితే పెట్టేసిన తర్వాత ఇలా ఈ విధంగా మళ్ళీ సరుకులకి కావాల్సినవని చెప్పాను కదా, ఇవన్నీ కూడా సరుకులు పోసుకునేవి తెచ్చుకున్న తర్వాత వీటిలో అయితే స్టోర్ చేసుకుంటూ ఉంటాను. అంటే నేను విడివిడిగా అయితే ఓపెన్ చేసి ఏం పోసుకోను, సాల్ట్కి అలా విడివిడిగా అవైతే పోసుకుంటాను. మిగతావన్నీ కూడా ఇలా ఒక డబ్బాలో వేసేసి పక్కన పెట్టుకుంటాను. ఈరోజు నా పనులన్నీ కూడా ఈ విధంగా చేసుకుంటున్నాను. ఈ వీడియో అయితే మీ అందరికీ ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేసి చెప్పండి. అలానే నా వీడియో నచ్చితే లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో వస్తాను. Thanks for watching.